హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షల కొరకు ఏపీ హిస్టరీ సబ్జెక్ట్ నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న, ఈ క్రింది వారిలో తొలి జంట కవులు ఎవరు? ఈ క్రింది వారిలో తొలి జంట కవులు ఎవరు? ఆన్సర్ ఇది మనకు తెలిసినదే, నంది మల్లయ్య, ఘంట సింగన. ఇంపార్టెంట్. తొలి జంట కవులు ఎవరు అంటే నంది మల్లయ్య, ఘంట సింగన. నెక్స్ట్ 33వ ప్రశ్న, ద్వర్ధి కావ్యం ఏది? చూడండి, క్రింది వాటిలో ద్వర్ధి కావ్యం ఏది? ఆన్సర్ రాఘవ పాండవీయం. ద్వర్ధి కావ్యం ఏది అంటే రాఘవ పాండవీయం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న 34వ ప్రశ్న, శ్రీ కాళహస్తీశ్వర శతకకర్త ఎవరు? శ్రీ కాళహస్తీశ్వర శతకకర్త ఎవరు? ఆన్సర్ దూర్జటి. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, ఘటికాచల మహత్యం కర్త ఎవరు? ఘటికాచల మహత్యం కర్త ఎవరు? ఆన్సర్ శివలెంక మంచన. సారీ ఘటికాచల మహత్యం కర్త ఎవరు? ఆన్సర్ తెనాలి రామకృష్ణుడు. ఇంపార్టెంట్ ఇది, ఘటికాచల మహత్యం కర్త. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, ఏనుగు లక్ష్మణ కవి అనువదించిన గ్రంథం ఏది? ఆన్సర్ భర్తృహరి సుభాషితాలు. భర్తృహరి రచించిన సుభాషితాలను ఏనుగు లక్ష్మణ కవి అనువదించడం జరిగినది. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, దూర్జటి రచించిన శతకం ఏది? దూర్జటి రచించిన శతకం ఏది? శ్రీ కాళహస్తీశ్వర శతకం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న 38వ ప్రశ్న, ఈ క్రింది వాటిలో ప్రబోధ చంద్రోదయం ఏది? ఈ క్రింది వాటిలో ప్రబోధ చంద్రోదయం ఏది? ఆన్సర్ వేదాంత కావ్యం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, శ్రీకృష్ణదేవరాయల యొక్క వంశం ఏది? శ్రీకృష్ణదేవరాయల యొక్క వంశం ఏది? ఆన్సర్ తులువ వంశం. నెక్స్ట్ 40వ ప్రశ్న, తొలి జంట కవులు ఎవరు? ఆల్రెడీ ఈ ప్రశ్న రావడం జరిగినది. ఎవరు అంటే నంది మల్లయ్య, ఘంట సింగన. నెక్స్ట్ 41వ ప్రశ్న, శుక సప్తతి కర్త ఎవరు?
ఆన్సర్ పాలవేకరి కదిరీపతి. పాలవేకరి కదిరీపతి. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, సంగీత కళా రహస్య నిధి అని ఎవరిని పిలుస్తారు? సంగీత కళా రహస్య నిధి అని ఎవరిని పిలుస్తారు? ఆన్సర్ రామరాజభూషణుడు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, ఆముక్త మాల్యదకు మరో పేరేమిటి? ఆముక్త మాల్యదకు మరో పేరు ఏమిటి? ఆన్సర్ విష్ణు చిత్తీయం. నెక్స్ట్ 44వ ప్రశ్న, కందుకూరి రుద్రకవి రచన ఏది? కందుకూరి రుద్రకవి యొక్క రచన ఏది? ఆన్సర్ సుగ్రీవ విజయం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, పద కవితా పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? పద కవితా పితామహుడు అని ఎవరిని పిలుస్తారు అంటే తాళ్ళపాక అన్నమాచార్యులు అంటాం. నెక్స్ట్ 46వ ప్రశ్న, రాయవాచకం ఏ రకమైనది? ఆన్సర్ వచన గ్రంథం. నెక్స్ట్ 47వ ప్రశ్న, వైజయంతి విలాసం రచయిత ఎవరు? వైజయంతి విలాసం రచయిత ఎవరు? ఆన్సర్ సారంగ తమ్మయ్య. నెక్స్ట్ 48వ ప్రశ్న, విజయరాఘవ నాయకుని యొక్క విలాసాన్ని వివరించే గ్రంథం ఏది? విజయరాఘవ నాయకుని విలాసాన్ని వివరించే గ్రంథం ఏది? విజయరాఘవ నాయకుని విలాసాన్ని వివరించే గ్రంథం ఏది? ఆన్సర్ మన్పారు దాస విలాసము. నెక్స్ట్ 49వ ప్రశ్న చూడండి, అది కొంచెం ఆప్షన్ క్లియర్గా కనిపించడం లేదు. నెక్స్ట్ తర్వాత 49వ ప్రశ్న, మువ్వగోపాల పదాలను రచించినది ఎవరు? మువ్వగోపాల పదాలను రచించినది ఎవరు? ఆన్సర్ క్షేత్రయ్య. నెక్స్ట్ 50వ ప్రశ్న, తాళ్ళపాక కుటుంబానికి చెందిన కవయిత్రి ఎవరు? ఆన్సర్ తిమ్మక్క. నెక్స్ట్ 51వ ప్రశ్న, ఎందరో మహానుభావులు కీర్తన రచయిత ఎవరు? ఎందరో మహానుభావులు కీర్తన రచయిత ఎవరు? ఆన్సర్ త్యాగయ్య.
నెక్స్ట్ 52వ ప్రశ్న, రఘునాథ అభ్యుదయం రచయిత ఎవరు? రఘునాథ అభ్యుదయం రచయిత ఎవరు? ఆన్సర్ విజయరాఘవ నాయకుడు. నెక్స్ట్ 53వ ప్రశ్న, తెలుగులో మొట్టమొదటి శాసనాలను వేయించినది ఎవరు? తెలుగులో మొట్టమొదటి శాసనాలను వేయించినది ఎవరు అంటే రేనాటి చోడులు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, మొట్టమొదటి తెలుగు శాసనము కల్లమల శాసనము వేయించిన రేనాటి చోడుడు ఎవడు? మొట్టమొదటి తెలుగు శాసనము కల్లమల శాసనము వేయించిన రేనాటి చోడుడు ఎవరు? ఆన్సర్ ధనుంజయవర్మ. మొట్టమొదటి తెలుగు శాసనము కల్లమల శాసనము, దానిని వేయించిన రేనాటి చోడుడు ఎవరు అంటే ధనుంజయవర్మ. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న 55వ ప్రశ్న, పుణ్యకుమారుడు ఏ శాసనంను గేయ పద్ధతిలో వేయించాడు? పుణ్యకుమారుడు ఏ శాసనంను గేయ పద్ధతిలో వేయించాడు? ఆన్సర్ పొట్టదుర్తి మాలెపాడు శాసనము. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, తెలుగు కుమార సంభవంను రచించినది ఎవరు? తెలుగు కుమార సంభవంను రచించినది ఎవరు? ఆన్సర్ నన్నెచోడుడు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, కవిరాజా శిఖామణి అను బిరుదు గల కవి ఎవరు? కవిరాజా శిఖామణి అను బిరుదు గల కవి ఎవరు? ఆన్సర్ నన్నెచోడుడు. నెక్స్ట్ 58వ ప్రశ్న, శివతత్వసార గ్రంథ రచయిత ఎవరు? శివతత్వసార గ్రంథ రచయిత ఎవరు? ఆన్సర్ మల్లికార్జున పండితుడు. చూడండి, శివతత్వసార గ్రంథ రచయిత ఎవరు అంటే మల్లికార్జున పండితుడు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, కవి వాగ్బంధము అనే లక్షణ వాక్యాన్ని కృష్ణ శతకంను రచించినది ఎవరు? చూడండి, కవి వాగ్బంధం అనే లక్షణ వాక్యాన్ని కృష్ణ శతకంను రచించినది ఎవరు? ఆన్సర్ మల్లికార్జున పండితుడు. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.